ఇందిరమ్మ ఇండ్ల పనులను పరిశీలించిన భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో బేడుబుడగ జంగాల వారికి మంజూరైన ఇందిరమ్మ ఇండ్లను యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. అన్ని ఇండ్లు కూడా లెంటల్ లెవెల్ వరకు పూర్తి చేసుకున్నామని, ఇసుక అందుబాటులో లేదని చెప్పడంతో వెంటనే ఫోన్లో మాట్లాడి రెండు మూడు రోజుల్లో ఇసుక వచ్చేలా చూస్తానని కలెక్టర్ అన్నారు. ఇప్పటి వరకు బిల్లు పడ్డాయా అని అడిగితే అకౌంట్లలో జమ అయ్యాయని లబ్ధిదారులు చెప్పారు. మండల పరిధిలో ఉన్న ఇటుక బట్టీల యజమానులతో ఫోన్లో మాట్లాడి బెడబుడగ జంగాల వారికి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే వీరేశం, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నేను వ్యక్తిగతంగా సహాయం చేస్తున్నామని, మీరు కూడా అందరికీ ఇటుక ఉచితంగా ఇవ్వాలని చెప్పారు. అనంతరం రామన్నపేట మండల కేంద్రంలో ఎస్సీ బాలుర వసతి గృహంని కలెక్టర్ తనిఖీ చేశారు. రోజు ఉదయం సాయంత్రం ఫుడ్ రుచికరంగా పెడుతున్నారా, మెను పాటిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. గతంలో హాస్టల్ విద్యార్థులు ఆడుకోవడానికి ఆట వస్తువులు లేవని కోరడంతో ఈరోజు విద్యార్థులకి వాలీబాల్ కిట్, చెస్, క్యారం బోర్డును కలెక్టర్ విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. విద్యార్థులు ఖాళీ సమయంలో ఆటలతో పాటు చదువు మీద దృష్టి పెట్టాలని, అప్పుడే మంచి భవిష్యత్తు బాగుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
చూసుకోవాలి వాళ్ళు. మరి సైరెడ్ యాక్టివ్ ఉండే, మరి డల్ అయ్యిండు వాడిని ఉన్నాడని నేను ధైర్యంతో రాలే. యాక్చువల్గా బిల్ కలెక్టర్ చూసుకోవాలమ్మా. సైరెడ్ యాక్టివ్ అని నేను రాలే యాక్చువల్గా. అరే కలెక్టర్ వచ్చిపోయిన ఇంటూ ఎంత దగ్గర ఉండి కట్టిస్తారు, మీ దగ్గర మంచిగా అవుతుంది. చేసే విధానం తెలవకపోవటం.
లేదు సార్, నిన్న మొన్న బాగున్నాయి బియ్యం, అవి మొన్న ఇప్పిన.
అదే బియ్యం కదా, నువ్వు ఆ బస్తా ఎన్ని రోజులు పడినావు?
లే- ఏ- ఈ బస్తానా ఇప్పుడు మూడు రోజులు అంటే నిన్న అట్లనే చేసిన కొంచెం మెత్తగా.
మూడు రోజులు ఇచ్చినావు. మిగతా బస్తాలన్నీ ఇప్పు, ఏ బస్తా బాగుందో ఆ బస్తా ఉంచుకో, బాగాలేకపోతే మొత్తం తీసేసి కొత్త బస్తా.
నిన్న పలుకురిగినా పంపితేనే మెత్తగా కొట్టింది, మెత్తగా కొట్టిందని కొంచెం పలుకు మీద ఉంటుంది ఈరోజు పంపితేనే అట్లా అయ్యింది.
కడుపులో పుల్లు వేస్తాయి.
లేదు సార్, మరి అంత
చూడు, మూడు రోజులు మూడు రోజులు టైం ఇస్తున్నా, నీ పద్ధతి మారకపోతే తీసేస్తా, కొత్త ఏజెన్సీ పెట్టుకుంటాం. మంచిగా ఉడకాలి, ఏం పడడం లేదు, పురుగులు రావడానికి రాళ్ళు రావడానికి లేదు, బాగా ఉండాలి, పప్పు మంచిగా వేయాలి, సాంబార్ సాంబార్ లాగా ఉండాలి.
ఇప్పుడు అక్కడికి బి- అక్కడ బియ్యం వచ్చినప్పుడే పురుగులు వస్తాయి. బియ్యము.
వంట ఆడదిడ్డంగా సమాధానం చెప్తుంది. ఇంకా పిల్లగాడికి ఏముంటుంది? మీరే రెస్పాన్సిబుల్, వాడు కానే కాదు. అర్థమైందా?
బియ్యం కార్యక్రమంలో భాగంగా వీరింటికి భోజనానికి అందరం ఆ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మరియు అదేవిధంగా నేను, తహసీల్దార్, ఎంపీ అందరు రావడం జరిగింది. దానిలో భాగంగా గౌరవ శాసనసభ్యుల వారు ఈమె ఒక్కొక్కదానికే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మందికి కూడా ఇండ్లకి శాంక్షన్ మంజూరు చేయడం జరిగింది. వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేశారు వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా. అంతలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా కొంత వారి స్థాయిలో కొంత ఆర్థిక సహాయం కూడా చేశారు. అదేవిధంగా మనకి ఇప్పుడు వాగులు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇసుక ప్రాబ్లంతో కొద్దిగా ఆగింది. త్వరలో వాళ్ళకు కూడా చెప్పాం తొందరగా ఇసుక సరఫరా చేయమని, ఇటుక తర్వాత మేస్త్రితో కూడా మాట్లాడి కొద్దిగా డబ్బులు కాగమని కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా త్వరలోనే దసరా కల్లా వీళ్ళ ఇల్లు కంప్లీట్ చేసేటట్టుగా తహసీల్దార్ని సూపర్వైజ్ చేయమని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పేదవాళ్ళ పక్షాన్నే నిలబడి వాళ్ళ ఇల్లు కట్టుకుంటట్టు చేయాలి. అండ్ బిల్లులు గ్యారంటీ వస్తున్నాయి కాబట్టి మేస్త్రీలు కానీ మెటీరియల్ కానీ అవసరమైతే కొద్దిగా ఉద్ధరిప్పించి బిల్లు రాగానే దాంట్లో నుంచి చెల్లించే విధంగా, ఎందుకంటే వీళ్ళు పేదోళ్లే కానీ ఎక్కడ అప్పు ఉంచుకోరు, రూపాయి కూడా అప్పు ఉంచుకోరు. డబ్బులు వస్తే మాత్రం బరాబర్ తీరుస్తారు. కాబట్టి ఆ జిమ్మెదారి మీద వాళ్ళకైనా మెటీరియల్ కావాలన్నా సరే మేస్త్రికి కానీ కొద్దిగా ఆగబట్టి ఆ మెటీరియల్ కూడా ఏమైనా ఉంటే ఇప్పిమని చెప్పి తహసీల్దార్, ఎంపీడీఓ, సబ్ ఇన్స్పెక్టర్ కూడా చెప్పడం జరిగింది. సో వారు ఇనిషియేషన్ తీసుకుని ఇవి కంప్లీట్ చేస్తే డెఫినెట్గా నిజంగా ఈ కాలనీలో మేమందరం వచ్చి వారికి బాసటగా ఇచ్చినందుకు ఒక సార్థకత ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓవరాల్గా రామన్నపేట మండలంలో చాలా ఉధృతంగా, చాలా వేగంగా ఇళ్ల నిర్మాణాలు పూర్తవుతున్నాయి. తహసీల్దార్, ఎంపీడీఓ, సబ్ ఇన్స్పెక్టర్ రేట్లను కూడా నియంత్రిస్తున్నారు. ఎక్కువ తక్కువ పేదవాళ్ళు మోసపోకుండా ఇటుక ధర కానీ, మేస్త్రీల ధర కానీ, ఇసుక ధర కానీ అన్నీ కూడా నియంత్రిస్తున్నారు. సో ఈ పరంగా మనకి రామన్నపేట మండలం కూడా చాలా ముందంజలో ఉంది టోటల్గా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో. డబ్బులు కూడా ప్రతి సోమవారం పడుతున్నాయి. వీళ్ళు ఈ వారంలో కనుక వాళ్ళు అయిపోయి బేస్మెంట్ అయిపోయిందంటే ఫోటో కొట్టుకుంటారు, నెక్స్ట్ సోమవారం పడతాయి. లెంటల్ అయిపోయింది, రూఫ్ లెవెల్ దాకా వచ్చింది, మళ్ళీ పిక్చర్ కొట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ సోమవారం పడతాయి. డబ్బులకు ఇబ్బంది లేదు. కాకపోతే కొద్దిగా పెట్టుబడి దాంట్లో మహిళా సంఘాలు కూడా లక్ష రూపాయల వరకు అప్పిస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే వీరు లేరు మహిళా సంఘంలో. ఇప్పుడే చెప్పినాం జాయిన్ కమ్మని, జాయిన్ అయితే డెఫినెట్గా వాళ్ళకు కూడా ఎంపీడీఓ గారి ద్వారా ఆ లక్ష రూపాయలు కూడా అప్పు వచ్చేటట్టుగా తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీరు ఎక్కడ బయట పోయినా కానీ అప్పు రాదు కాబట్టి అప్పు పుట్టదు వీళ్ళకి. పేదల్లో పేద, ఎవరు కూడా నమ్మి ఏం కాగితాలు ఉండవు, స్థలాలు ఉండవు, కాగితాలు ఉండవు. సో వీళ్ళందరికీ కూడా దొరకదు. కాబట్టి మహిళా సంఘాలంటే ఒక యూనిట్గా ఉంటుంది, వాళ్ళకు ఒక పరస్పర సహకారం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఇమ్మీడియట్గా మహిళా సంఘం సభ్యులుగా జాయిన్ జాయిన్ చేసుకోమని ఎంపీఓ గారికి మరియు ఏపీఓ గారికి, ఏపీఎం గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. తద్వారా రానున్నటువంటి జాయిన్ అయిన తర్వాత పది పదిహేను రోజుల్లో ఆ లోన్ ప్రాసెస్ చేసి ఒక లక్ష రూపాయలు కూడా ఇప్పిస్తే వాళ్ళకి చేయి తిరిగి ఎప్పుడైతే బిల్లులు పడగానే ఎమ్మటెమ్మటే కొద్ది కొద్దిగా తీర్చుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా అందరం నిలబడి వీళ్ళ ఇళ్ల నిర్మాణాలు కంప్లీట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.